కార్తీక్ అయితే దీపతో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నన్ను ఎవరు ఏమన్నా నువ్వు ఊరుకోవని జ్యోత్స్నకి పారిజాతంకి బాగా అర్థమైంది దీప. అంటే నీకు నా మీద చాలా ప్రేమ ఉందనే విషయం వాళ్ళకి కూడా అర్థమైంది. నువ్వు నన్ను ఎవరిని ఏమీ అనవని అందరికీ అర్థమయ్యేలా చెప్పావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక నువ్వే అర్థం చేసుకోలేకపోతున్నావు అని అంటే, ఎవరు ఏమన్నా కాదన్నా మన ఇద్దరం భార్యాభర్తలం బాబు. ఆ విషయం అందరికీ తెలిసేలా మీరు చేసిన నా మనసు మాత్రం ఆ విషయాన్ని అంగీకరించలేకపోతుంది. నా మనసు ఎందుకో ఏదో తప్పు చేసిన దానిలాగా బాధపడుతుంది అని చెప్పి దీప అయితే అంటూ ఉంటుంది. అయినా సుమిత్రమ్మ గారి అమ్మాయి జీవితం నాశనం చేసి నేను సుఖంగా ఉండలేను కదా అని చెప్పి దీప అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. అయితే ఏం చేయాలి దీప నువ్వు చెప్పు అని కార్తీక్ అనేసరికి, మీరు సుమిత్రమ్మ పాపని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే కార్తీక్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే ఆ మాట విని ఏంటి దీప ఎలా మాట్లాడుతుంది అని అయితే దీపకాసి అలా చూస్తూ ఉండిపోతూ షాక్ అవుతూ ఉంటాడు కార్తీక్.